హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel. నేనైతే ఈరోజు హాస్పిటల్కి వెళ్ళానండి. నాకు కాలు నొప్పిగా ఉందని చెప్పి మేడం చెప్పాను. మేడం హాస్పిటల్ తీసుకెళ్ళింది. అక్కడ చెకప్ చేయించారనమాట. ఎక్స్రే అన్నీ తీశారు. ఏం చెప్పారంటే కండరాలు బలంగా కండరాలు బలంగా లేవు, వీక్గా ఉన్నాయి అని చెప్పారు. బోన్స్ కూడా చాలా వీక్గా ఉన్నాయి. నా ఏమవుతుందంటే నా బాడీ షివర్ అవుతుంది అనమాట. నా కొన్ని చెకప్లు చేశారు. ఏం చేసి నీ బాడీ షివర్ అవుతుందంటే కండరాలు కదులుతుంది అనమాట. ఇప్పుడు స్ట్రైట్గా కాలు పెట్టా కూడా నాకు చర్మం అనేది ఇట్లా పదురు పదురుతుంది. అలా ఉంటే వీక్గా ఉన్నట్టంట. నా నాకు మేడం ఏం చెప్పారంటే నార్మల్ ట్రీట్మెంట్ ఇవ్వండి, ఎక్సర్సైజ్ ట్రీట్మెంట్, మెడిసిన్స్ వద్దు అని చెప్పారు. సరే అని మేడం తీసుకెళ్లారనమాట నన్ను. నన్ను తీసుకెళ్ళి తను అక్కడ ఎక్సర్సైజ్లు అవి చెప్పే కాడ వదిలారు. మేడం వేరే హాస్పిటల్లో అటు సైడ్ ఒక బిల్డింగ్లో ఉందనమాట. తను కూడా చూపించే చూపించుకోవడానికి వచ్చింది. అయితే ఇక్కడ నన్ను బా చాలా బాగా చూశారండి. చాలా అంటే చాలా బాగా చూ చూశారు. కువైట్ వాళ్ళనే కాదు, మన అజీరమనే కాదు, ఎక్కడోళ్ళనైనా కూడా ట్రీట్మెంట్ ఒకేలాగా ఉంటుందండి. అది ఇక్కడ ఈ hospital మన రిమ్స్ లాగా అనమాట. మనకి ఇంటి దగ్గర రిమ్స్ ఎలాగనో అలాగని ఈ hospital చూడండి. బయట వ్యూ ఎంత బాగుందో, అన్ని చెట్లు, పార్క్ బయట డ్రైవర్లు కూర్చోవడానికి కానీ అన్ని చా ప్లేస్ ఉందన్నమాట. చాలా బాగుంది. ఎన్ని ఖర్జూరా చెట్లు, అన్ని ఖర్జూరా చెట్లు చూడండి. ఇక్కడ వాటర్ ఫాల్. నాకైతే నాకు ఈ ప్లేస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. నేను ఇప్పుడు తీసాను కదా, మళ్ళీ నేను నా ఫోటో కూడా తీసుకున్నాను అక్కడ నిలబడి. చాలా బాగా నచ్చింది ఆ ప్లేస్. ఇదే చూసండి. ఇది వచ్చేసి నేను ఎక్స్ నాకు ట్రీట్మెంట్ ఇచ్చిన ఏరియా అనమాట. అంటే ఎవరికైనా నార్మల్ ట్రీట్మెంట్. ఇది ఎక్సర్సైజ్ ఏరియా అనమాట. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క నర్స్ ఉంటారు, మనకు ట్రీట్మెంట్ ఇస్తారు. మనకి ఎప్పుడు పోయినా ఆ నర్సే మనకు ట్రీట్ అన్ని చెప్తుంది అనమాట. ఎలా చేయాలి, ఏ ఎక్సర్సైజ్ చేయాలి, ఒక్కొక్కటి ఒక చెప్పింది అనమాట. నాకైతే పోయిన వారం ఒక రకంగా, ఈరో ఈ వారం ఒక రకంగా చెప్పారు. నేను మళ్ళీ వచ్చి చూడండి ఇక్కడ ఫోటో తీసుకుంటున్నాను. నాకు చాలా బాగా నచ్చింది అనమాట ఈ ప్లేస్. అయితే ఆ బిల్డింగ్ ఉంది కదా, ఆ బిల్డింగ్లో మేడం ఉంది. ఇప్పుడు నేను తన దగ్గరికి వెళ్తున్నాను. చూడండి ఈ చెట్టుకి ఖర్జూర, అన్ని ఖర్జూరకాయలు పచ్చివి కానీ చూడండి ఎన్ని ఉన్నాయి, అన్ని చెట్లకు కాయలు ఉన్నాయి. Thank you for watching అండి.